మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే రెండవ శ్రావణ శుక్రవారం varalakshmi vratham గనుక రాత్రి ఆరు నుండి పది గంటల మధ్యలో బీరువా కింద ఇది పెట్టండి చాలు, తెల్లవారేసరికి కోటి రూపాయలు వచ్చి పడతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. రాత్రికి రాత్రే మీ కష్టాలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. మీకు కావాల్సినంత ఐశ్వర్యం ఇస్తుంది. సిరుల వర్షం కురిపిస్తుంది. కాబట్టి ఈరోజు బీరువా కింద తప్పకుండా దీనిని పెట్టండి. ఇది పరమ పవిత్రమైన రోజు గనుక ఈరోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే వందకు వంద శాతం ఫలితం వస్తుంది. varalakshmi vratham రోజున బీరువా కింద ఈ ఒక్కటి పెట్టుకుంటే ఆ తల్లి వరాల జల్లును కురిపిస్తుంది. బీరువాలో మనం విలువైన వస్తువులను అంటే పత్రాలను, ధనాన్ని, బంగారాన్ని పెడుతూ ఉంటాము. బీరువాని అందరూ పవిత్రంగా చూస్తూ ఉంటారు. కనుక varalakshmi vratham రోజు బీరువా కింద దీనిని పెడితే మీ సంపదలు రెట్టింపు అవుతాయి. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఇంతకీ ఈ శ్రావణ శుక్రవారం రోజు బీరువా కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. రేపు రెండవ శ్రావణ శుక్రవారం. ఈరోజే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. ఇది ఎంతో విశేషమైన రోజు. అయితే ఈరోజు వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద రాత్రి పడుకునే ముందు ఇది ఒక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. ఆర్థిక సమస్యలు పోయి సంతోషం మీ సొంతమవుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వంటగదిలో ఉండే ముఖ్యమైన వస్తువు గ్యాస్ పొయ్యి. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే వంటగది విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బాలో నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో స్టవ్, స్టవ్ వెనుక వైపు గోడ జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్రదేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏమిటి అంటే గ్యాస్ సిలిండర్ల మీద తేదీలు రాస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రానికి విరుద్ధం అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్లపై తేదీ రాయటం అనేది ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలలా దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. రోజు ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పాడైపోయిన లైటర్లను వంటగదిలో ఉంచుకోకూడదు. ఎంగిలి పాత్రలను సాయంత్రం చీకటి పడేలోపే కడిగేసుకోవాలి. ఉదయం వరకు అలాగే ఉంచరాదు. ఇలా ఎంగిలి పాత్రలు ఉదయం వరకు ఉంటే దరిద్ర దేవత ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా వంటగదిలో గ్యాస్ పొయ్యిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే గ్యాస్ పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పొయ్యి లేకపోతే మనకు ఆహారం అనేది దొరకదు. ఎందుకంటే గ్యాస్ పొయ్యి మీదే మనం ఆహారాన్ని వండుకుంటూ ఉంటాం కనుక గ్యాస్ పొయ్యిని ఎప్పుడూ పరిశుభ్రంగా పవిత్రంగా ఉంచుకోవాలి. ఉదయం లేవగానే పాచిముఖంతో గ్యాస్ పొయ్యిని ముట్టుకోకూడదు. స్నానం చేసి కానీ లేదా కనీసం బ్రష్ చేసి కానీ గ్యాస్ పొయ్యి దగ్గరకు వెళ్ళాలి. ఇక ఇన్ని విశిష్టతలు ఉన్న లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి గ్యాస్ పొయ్యి కింద రేపు లక్ష్మీ వ్రతం రోజు రాత్రి పడుకునే ముందు ఏం పెడితే అమ్మవారు అష్టైశ్వర్యాలను కలిగిస్తారో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము.
ఈ సంవత్సరం varalakshmi vratham రోజు ఆడవారు తెలుపు రంగు చీరపై గోల్డ్ దారంతో డిజైన్ వచ్చిన చీర కట్టుకుని అమ్మవారిని పూజించాలి. తెలుపు రంగు చీరకు గోల్డ్ రంగు అంచు వచ్చిన చీర అయినా పర్వాలేదు. తెలుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి పూజలలో తెలుపు రంగు పువ్వులను ఎక్కువగా వాడాలని పండితులు చెప్తూ ఉంటారు. తెలుపు రంగు లేదా బిస్కెట్ కలర్లో ఉన్న చీర అయినా సరే పర్వాలేదు. అయితే ఈ చీరలపై ఏదో ఒక డిజైన్ ఉండేలాగా చూసుకోండి. ఈ రంగు చీరలు ప్లెయిన్గా ఉంటే అస్సలు కట్టుకోకండి. వాటిపై డిజైన్ ఉంటేనే కట్టుకోండి, అంచు ఉంటేనే కట్టుకోండి. అలాగే varalakshmi vratham రోజు పచ్చ రంగు చీర కట్టుకుని పూజ చేసిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆకుపచ్చ రంగు, నిండు ఆకుపచ్చ రంగు, ఇలా ఆకుపచ్చ రంగులో ఏ చీర ఉన్నా ఆ చీరను కట్టుకొని వ్రతం చేయండి. ఒకవేళ ఈ రంగు చీరలు లేకపోతే కొని తెచ్చుకోండి. ఉంటే మాత్రం వీటిని కట్టుకొని చక్కగా వ్రతం ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. కొన్ని చీరలకు వైట్, గ్రీన్ కలర్స్ ఉంటాయి. వైట్ చీరకు గ్రీన్ అంచు వచ్చి ఉంటుంది. అలాగే గ్రీన్ చీరపై వైట్ డిజైన్ ఉంటుంది. అలా ఉన్న చీరలైనా సరే కట్టుకుని పూజలు చేయండి. వైట్ లేదా గ్రీన్ ఈ రెండు రంగు చీరలలో ఏదో ఒక రంగు చీరను కట్టుకుని వరలక్ష్మి వ్రతాన్ని నిష్టగా ఆచరించండి. పెళ్ళైన ఆడవారే కాకుండా పెళ్లిగాని ఆడవాళ్ళు, పిల్లలు, మగవారు అందరూ కూడా varalakshmi vratham రోజు వైట్ లేదా గ్రీన్ కలర్ డ్రెస్సులను ధరించాలి. ఈ రంగులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రంగు చీరలు లేదా డ్రెస్సులు ధరించి లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారు ప్రసన్నం చెంది మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారు. మరి varalakshmi vratham రోజు పిల్లలు, పెద్దవారు ఈ రంగు చీరలను ధరించి లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి.
చాంద్రమానం ప్రకారం సంవత్సరంలో ఐదవ దివ్యమైన మాసం శ్రావణం. వర్ష ఋతువు ప్రారంభమయ్యే మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్ర సమీపంలో ఉండటం చేత ఈ మాసానికి శ్రావణ మాసమనే పేరొచ్చింది.
శ్రావణం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. విశిష్టమైన నక్షత్రాలలో శ్రవణ నక్షత్రం ఒకటి అని జ్యోతిష్యుల అభిప్రాయం. పైగా అది శ్రీ మహావిష్ణువుకు జన్మ నక్షత్రం. సకల వరాలను ఒసగే లక్ష్మీ నారాయణులను, ఆ అనుగ్రహ దంపతులను సేవించుకునేందుకు ఇంతకంటే గొప్ప సమయం ఇంకేముంటుంది? శ్రవణం అంటే వినటం అన్న అర్థం కూడా ఉంది. ఈ మాసంలో తనను సేవించేవారి మొరలను అమ్మవారు తప్పక ఆలకిస్తారని నమ్మకం. అమ్మవారు మన మొరలను వినటమే కాదు, పెద్దలు చెప్పే అనుగ్రహ భాషణలను మనం విని ఆచరించడానికి కూడా ఇది గొప్ప సమయం. శ్రీ మహావిష్ణువుకు, ఆయన దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వివిధ వ్రతాలు, పూజలు ఆచరించటం వల్ల విశేష ఫలితాలు, సకల సౌభాగ్యాలు ప్రసాదించే దివ్యమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో భక్తితో వేడుకుంటే వరాలు అందించే తల్లి వరలక్ష్మీదేవి. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు. varalakshmi vratham ఎంతో మంగళకరమైంది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండాలంటే ఈ వ్రతం తప్పనిసరిగా ఆచరించాలి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు. ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. నిజానికి అష్టలక్ష్ములలో వరలక్ష్మి లేదు. కానీ అష్టలక్ష్ములు కలిపి ప్రసాదించే వరాలన్నిటినీ వరలక్ష్మి అమ్మవారు ఒక్కరే ప్రసాదిస్తారు. వర అంటే శ్రేష్టమైన అర్థం కూడా ఉంది. వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో varalakshmi vratham చేసుకుంటే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకల అభిష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మీ వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒక్కటే. సకల శుభకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం.
ఈ వరలక్ష్మి వ్రత కథ ప్రకారం భర్త పట్ల ఆదరాన్ని, అత్తమామల పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతలను నిర్వహిస్తూ ఉండేది. వరలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేది. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ కూడా ఇస్తానని ఆమెకు దేవదేవి అభయమిస్తుంది. అమ్మ ఆదేశానుసారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదల్ని అందుకుంటుంది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో స్త్రీలు అధికంగా చేస్తారు. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా వరలక్ష్మీ పూజలో పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు ఈ పూజ చేస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం మాపై ఉండాలని అందరూ కోరుకుంటారు. కానీ కొన్ని పొరపాట్లు చేయటం వలన ఎంత కష్టపడినా అమ్మవారి అనుగ్రహం లభించదు. ముఖ్యంగా varalakshmi vratham రోజు కొన్ని నియమాలను పాటిస్తేనే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. varalakshmi vratham రోజు ఇంటిని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఏ ఇల్లైతే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ నివాసం ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కొంతమంది వంటగది విషయంలో అనేక తప్పులు చేస్తారు. కానీ varalakshmi vratham రోజు మాత్రం ఈ పొరపాట్లు చేయకూడదు. ఈ రోజు పొరపాటున కూడా స్నానం చేయకుండా వంటగదిలోనికి వెళ్ళకూడదు. varalakshmi vratham రోజు ఆడవారు మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మంచి ఆలోచనలను కలిగి ఉండాలి. మంచి ఆలోచనలతోనే అమ్మవారికి నైవేద్యాలు వండాలి. అలా వండితేనే నైవేద్యాల రుచి బాగుంటుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకునేవారు ఈ varalakshmi vratham రోజు రాత్రి పడుకునే ముందు గ్యాస్ పొయ్యి దగ్గర చిన్న పరిహారం చేయాలి. అది ఏమిటంటే, ఈరోజు చక్కగా పూజలు చేసుకున్న తర్వాత రాత్రి పడుకునే ముందు వంటగదిని అంతటినీ కూడా శుభ్రం చేసుకోండి. అలా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక స్టీల్ ప్లేట్ను తీసుకొని ఆ ప్లేట్లో నీటిని పోయండి. ఆ నీటిలో కొంచెం పసుపు, కొద్దిగా కర్పూరం పొడి కూడా వేయండి. ఆ తరువాత గ్యాస్ పొయ్యి కింద చిన్న పద్మం ముగ్గు వేసి
ఆ ముగ్గు మీద ప్లేట్ను పెట్టండి. మరునాడు ఉదయం లేవగానే ఆ ప్లేట్ని తీసేసి ప్లేట్లోని నీటిని షింకులో వంపేయండి. varalakshmi vratham రోజు గ్యాస్ స్టవ్ దగ్గర ఈ పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. మీరు కోరిన కోరికలన్నిటినీ కూడా నెరవేరుస్తుంది. మీకు అంతా శుభమే జరుగుతుంది. రాత్రి పన్నెండు గంటల్లోపు ఎప్పుడైనా సరే ఈ తేలికపాటి పరిహారం చేసుకోవచ్చు. కనుక రేపు varalakshmi vratham రోజు అందరూ కూడా గ్యాస్ పొయ్యి దగ్గర ఈ పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అష్టైశ్వర్యాలతో సంతోషంగా జీవించండి. ఎంతో పవిత్రమైన ఈ varalakshmi vratham రోజున బీరువా కింద ఇది ఒక్కటి పెట్టండి చాలు, తెల్లవారేసరికి మీ కష్టాలన్నీ కూడా పోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. బీరువాకు ఎంతో ప్రాధాన్యత ఉంది. బీరువాను ఎప్పుడూ పవిత్రంగా చూసుకోవాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో బీరువా అనేది ఉంటుంది. ధనం మూలం ఇదం జగత్ అంటారు. డబ్బు లేనిదే సృష్టిలో ఏ పనులు జరగవు. మనుషుల జీవితంలో ప్రేమానుబంధాలు, ఆరోగ్యం ఎంత ముఖ్యమైనవో అంతటి ప్రాధాన్యత ఉన్నది డబ్బుకే. కొన్ని సందర్భాలలో అనుబంధాలు నిలబడడానికి, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కూడా డబ్బు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి అటువంటి ధనాన్ని నిల్వ చేసే సమయంలో తగిన జాగ్రత్తలు పాటించకపోతే లక్ష్మీదేవి కటాక్షం లభించదు. ధనాన్ని నిల్వ చేసే బీరువాను ఇంట్లో పెట్టే విషయంలో కూడా వాస్తుశాస్త్ర నియమాలు ఉంటాయి. ఇంటి నిర్మాణంలో వాస్తుశాస్త్రానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో వాస్తుశాస్త్రంలో ఇంట్లో పెట్టే వస్తువులు వాటి స్థానాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఏ గది ఏ వైపు ఉండాలో నిర్దేశించినట్టే బీరువా వంటి ముఖ్యమైన వస్తువులను కూడా ఎక్కడ పెట్టాలో నిర్దేశించారు. మనం సంపాదించిన ధనాన్ని, నగలను దాచిపెట్టే వస్తువు అయినటువంటి బీరువాను ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని వాస్తుశాస్త్రం చెప్తోంది. పూర్వం రోజుల్లో అస్సలు బీరువాలు లేవు. ఈ మధ్యకాలంలోనే బీరువాలు వచ్చాయి. బీరువాలు బరువుగా ఉంటాయి. రాక్షస స్థానంలో బరువులు పెట్టాలని వాస్తు చెప్తుంది. రాక్షసులు దక్షిణం నుండి పడమర మధ్యలోనే ఉంటారు. అంటే నైరుతి రాక్షస స్థానం కనుక నైరుతిలో బీరువాను పెట్టాలి. నైరుతిలో బరువు పెట్టడం వలన ఈశాన్యం తేలికవుతుంది. ఈశాన్యం తేలికగా ఉంటే ధనం వస్తుంది. వాయువ్యంలో అస్సలు బీరువాను పెట్టకూడదు. అలాగే బీరువాను ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. బీరువాలో ఏవి పెడితే అవి పెట్టకూడదు. ఈ కాలంలో చాలామంది పట్టు చీరలు కట్టుకుని ఉతకకుండా బీరువాలో పెట్టేస్తూ ఉంటారు. రెండు మూడు సార్లు కట్టిన తర్వాత అప్పుడు ఉతుకుతూ ఉంటారు. అలా ఉతకని దుస్తులను అస్సలు బీరువాలో పెట్టకూడదు. అంటే డబ్బులు దాచుకునే బీరువాలో పెట్టకూడదు. డబ్బులు పెట్టే బీరువా ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. చెడు స్మెల్ లేకుండా ఉండాలి. సువాసన వస్తూ ఉండాలి.
ఉతకని బట్టలను బీరువాలో పెట్టకూడదు. వీలైనంత వరకు కొత్త బట్టలనే బీరువాలో పెట్టుకోవాలి. పాత బట్టలను, చిరిగిపోయిన బట్టలను బీరువాలో పెట్టకూడదు. కొంతమంది ఆడవారు నెలసరిలో ధరించిన బట్టలను కూడా బీరువాలో పెడుతూ ఉంటారు. కానీ అలా పెడితే లక్ష్మీదేవి బీరువాలో అస్సలు నిలువదు. అలాగే బీరువాలో డబ్బులకు సపరేట్గా ఒక అరను పెట్టుకోవాలి. డబ్బులు బంగారము కలిపి పెట్టవచ్చు. ఆడవారు మట్టి గాజులను, గిల్టు నగలను, పిచ్చి నగలను బంగారంతో పాటు కలిపి బీరువాలో పెట్టకూడదు. బీరువాను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయవద్దు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ధనం మొత్తం ఆవిరైపోతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వభావం కలది గనుక ఆమెకు కోపం తెప్పిస్తే ఐశ్వర్యాన్ని హరించి వేస్తుంది. కనుక బీరువాను జాగ్రత్తగా చూసుకోండి. బీరువా దగ్గర బూజులు లేకుండా ఎప్పటికప్పుడు దులుపుకోండి. బీరువాను నీటుగా ఉంచుకోండి. బీరువాలో బట్టలను ఎప్పుడూ మడతపెట్టే పెట్టండి. వారానికి ఒక్కసారి బీరువాకు ధూపం చూపించండి. బీరువా లోపల మంచి సువాసన వచ్చేలాగా అత్తరు కానీ పర్ఫ్యూమ్ కానీ కొట్టండి. ఇలా బీరువా విషయంలో ఈ చిన్న చిన్న నియమాలు పాటించినట్లయితే మీ ధనం కరిగిపోకుండా ఉంటుంది. మీ అవసరాలకు ఉపయోగపడుతుంది. కనుక అందరూ బీరువా విషయంలో ఈ నియమాలు పాటించండి. ఇక ఎవరైతే ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారో, చేతిలో ధనం నిలవట్లేదని బాధపడుతూ ఉన్నారో వారు ఈ varalakshmi vratham రోజున చక్కగా ఒక మట్టి పాత్రను కానీ, గాజు పాత్రను కానీ, రాగి పాత్రను కానీ, ఇత్తడి పాత్రను కానీ, ప్లాస్టిక్ ఇలా ముందు ఏదో ఒక పాత్రను తీసుకోండి. తీసుకొని ఆ పాత్రలో గుప్పెడు గల్లులుప్పు వేయండి. ఎందుకంటే గల్లులుప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంది. మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన సమస్యలను పీల్చేసుకునే బలం ఉంది. కనుక ముందు ఉప్పును వేయండి. ఆ తర్వాత ఉప్పు మీద రెండు ఎండుమిరపకాయలను కూడా వేయండి. ఎండుమిరపకాయలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎండుమిరపకాయలు చెడును లాగేసుకుంటాయి కనుక రెండు ఎండుమిరపకాయలు వేయండి. ఆ పైన ఒక స్పూన్ ఆవాలను కూడా వేయండి. ఆవాలు కూడా చాలా శక్తివంతమైనవి. ఆవాలు నెగిటివ్ ఎనర్జీని, చెడును లాక్కుని మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలవు. కాబట్టి ముందు ఒక బౌల్ని తీసుకుని దానిలో గుప్పెడు గల్లులుప్పు, రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ఆవాలు వేయండి. లాస్ట్లో చిటికెడు పసుపు, కుంకుమను కూడా ఈ ఉప్పు మీద వేయండి. ఆ తర్వాత ఈ ఉప్పు బౌల్ను పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదులలో తిరిగేయండి. అలా తిరిగిన తర్వాత ఈ బౌల్ను తీసుకుని వెళ్ళి మీరు డబ్బులు ఏ బీరువాలో దాచుకుంటారో ఆ బీరువా కింద పెట్టండి. ఈ పరిహారాన్ని కేవలం ఈరోజు రాత్రి ఆరు నుండి పది గంటల మధ్యలో మాత్రమే చేయాలి. పగటిపూట చేస్తే మాత్రం ఎలాంటి ఫలితాలు రావు. ఇలా బీరువా కింద ఈ బౌల్ను పెట్టడం వలన బీరువాలోని ధనం రెట్టింపు అయ్యే అవకాశాలు వస్తాయి. అంటే మీ సంపాదన పెరిగే అవకాశాలు వస్తాయి. మీ బీరువాలోకి ధనం బాగా అట్రాక్ట్ అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కష్టాలన్నీ కూడా పోతాయి. ఇలా మీరు బీరువా కింద పెట్టిన బౌల్ను వారం రోజుల పాటు బీరువా కిందే వదిలివేయండి. ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీని, చెడును ఆ ఉప్పు పూర్తిగా లాగేసుకుంటుంది.
మీ కష్టాలన్నీ కూడా, సమస్యలన్నీ కూడా తీసేసుకుంటుంది. ఏడు రోజుల తర్వాత ఈ బౌల్ని తీసి దానిలోని ఉప్పును, ఎండుమిరపకాయలను, ఆవాలను, పసుపు, కుంకుమలను ఎవ్వరూ నడవని చోట పడవేయండి. లేదా ఏదో ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఈ చిన్న పరిహారం చేశారంటే మరునాడి ఉదయాన్నే మీకు ఫలితం వచ్చేస్తుంది. ఏదో ఒక శుభవార్తను వింటారు, మంచి ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా రేపు varalakshmi vratham రోజు బీరువా కింద దీనిని పెట్టి ధన సమస్యలను తొలగించుకొని ఆనందంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.